మోర్ దెన్ 80% పీపుల్స్ వచ్చేసి వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఎక్స్టర్నల్ గా వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ వాళ్ళ యొక్క రిలేషన్స్ లో, వాళ్ళ బిజినెస్ లో, వాళ్ళ బిజినెస్ పార్ట్నర్స్ తో పరిస్థితుల మీద చూస్తూ ఉంటాం. కానీ మీరు గనక ఏదైతే ఫైనాన్షియల్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో టోటల్ గా my dear ఈ రెండు రకాలుగా బేస్ అయి ఉంటుంది. మీరు గనక ఫైనాన్షియల్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న లైఫ్ లో ఏ ఏరియాలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే మీరు రెండు ఏరియాలో ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. ఒకటి ఎక్స్టర్నల్ గా, ఒకటి ఇంటర్నల్ గా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. ఈ ఎక్స్టర్నల్ గా ఇంటర్నల్ గా వస్తున్న ప్రాబ్లమ్స్ ని మనం హీల్ చేయాలంటే నెంబర్ 1 వెపన్ వచ్చేసి అండర్స్టాండింగ్ చేసుకోవాలి. సెకండ్ వచ్చేసి దాన్ని హో'ఒపోనోపోనో ద్వారా క్లీన్ చేసుకుంటాం. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, Ho'oponopono and law of attraction coach. ఈ రోజు ఈ యొక్క వీడియోలో మనం మన లైఫ్ లో ఎదురవుతున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కి ఎక్స్టర్నల్ గా ఎలా క్లీన్ చేయాలి, ఇంటర్నల్ గా మన మనీ మైండ్ సెట్ ని, మన యొక్క మైండ్ సెట్ ని ఎలా చేంజ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో కంప్లీట్ గా తెలుసుకోబోతున్నాం. దయచేసి పెన్ అండ్ పేపర్ తో నోట్ చేసుకోండి, రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయండి. వీడియో చివరిలో ప్రాక్టికల్ గా ఎలా ప్రాక్టీస్ చేయాలో డైరెక్ట్ గా చెప్పడం జరుగుతుంది. జస్ట్ ఆ వీడియోని మీరు ప్రాక్టీస్ చేస్తే మీ ఎమోషన్స్ ని ఈజీగా హీల్ చేసుకోగలుగుతారు. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్ లో I'm sorry, please forgive me, thank you, I love you అని టైప్ చేయండి. మన లైఫ్ లో ఎదురవుతున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చేసి ప్రతి ఒక్కటి మీరు ఏదైతే ఎక్స్టర్నల్ గా నడుపుతున్నారో అవి బిజినెస్ కావచ్చు, మీ జాబ్ కావచ్చు, అవంతా నడిచేది టోటల్ గా 80% మీ యొక్క మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది. 20% వచ్చేసి మీ యొక్క స్కిల్ కావచ్చు, మీ యొక్క వర్క్ చేసే విధానం కావచ్చు, అదంతా బేస్ అయ్యేది 80% మీ యొక్క మైండ్ సెట్. మరి మన మైండ్ సెట్ పరంగా నేను ప్రజెంట్ నాకున్న మనీ గురించి, ప్రజెంట్ నాకున్న మనీ ప్రాబ్లమ్స్ గురించి, ప్రజెంట్ నాకున్న లోన్స్ గురించి, ప్రజెంట్ నా దగ్గర ఏదైతే మనీ లేదో, ప్రజెంట్ నేను ఏదైతే స్టార్ట్ చేసి లాస్ అయ్యానో, ప్రజెంట్ నేను ఏదైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నా స్టార్ట్ చేయడానికి భయపడుతున్నానో, ప్రజెంట్ నేను ఎక్కడైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టాలో అక్కడ పెట్టలేకపోతున్నానో, ఇవన్నీ ఎమోషన్స్ ఏంటివి? మన ఇంటర్నల్ బ్లాకేజెస్. మీరు మీ ఇంటర్నల్ గా మీరు ఒక ఏరియాలో గోల్ పెట్టుకున్నారు ఫైనాన్షియల్ గా, ఇక్కడ ఒకవేళ గోల్ పెట్టుకున్నారు లేదా బిజినెస్ లాంటి స్టార్ట్ చేశారు, దాన్ని స్కేల్ అప్ చేయలేకపోతున్నారు, అనుకున్న రిజల్ట్ రావట్లేదు, కస్టమర్ తో ఇష్యూస్ వస్తుంది, మీ బిజినెస్ లో ఇష్యూస్ వస్తున్నాయి, మీరు రైట్ వేలో మైండ్ సెట్ పెట్టట్లేదు, మీరు పేషెన్సీ ఉండట్లేదు, మీ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయట్లేదు. ఇవన్నీ ఎమోషన్స్ ఏంటి? మీ ఇంటర్నల్ గా మీలో ఉన్న 80% మీ బిజినెస్ ని కావచ్చు, మీ యొక్క ఫైనాన్షియల్ స్టెబిలిటీని బేస్ చేయడానికి ఈ 80% ఎమోషన్స్ అనేవి మోస్ట్ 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 ఇంపార్టెంట్. మరి మనం మన 80% ఎమోషన్స్ ని మనం హీల్ చేస్తే 20% మీద ఎఫెక్ట్లెస్ గా ఈజీగా రిజల్ట్ తీసుకురావచ్చు. మరి మన ఆ ఏరియాలో ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావాలంటే మెయిన్ గా మన ఫైనాన్షియల్ గోల్స్ లో మన money వేలో ఏమి మనల్ని ఆపుతుందనే విషయాన్ని మీరు కంపల్సరీ తెలుసుకోవాలి. మీరు ఎక్కువ ఫియర్ గా ఫీల్ అవుతున్నారా, భయంగా ఫీల్ అవుతున్నారా, టెన్షన్ గా ఫీల్ అవుతున్నారా, యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారా, డిప్రెషన్ గా ఫీల్ అవుతున్నారా, డౌట్ గా ఫీల్ అవుతున్నారా, డైలీ ఎలా ఉంటున్నారు, డైలీ నిద్ర పట్టట్లేదా, హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారా, లేకపోతే మీరు ఫైనాన్షియల్ గా ఏమైనా మీకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఓవర్ థింకింగ్ చేస్తున్నారా, ఈ ఏ ఎమోషన్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో దాన్ని తెలుసుకోవడం మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు చేయవలసింది ఏంటంటే, మీరు మీ యొక్క ఫైనాన్షియల్ గోల్ ప్రజెంట్ ఏదైతే మీరు సంపాదిస్తున్నారో, ఎంతైతే సంపాదించాలనుకుంటున్నారో ఆ గోల్ కి దీనికి మధ్య ఉన్న బ్లాకేజెస్ ఏంటి, ఏది మిమ్మల్ని ఆపుతుంది అనే విషయాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోండి. ఇప్పుడు మనం మీరు కొన్ని విషయాలు తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. వాటిని మనం ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ చేద్దాం. దానికోసం మీరు చేయవలసిందల్లా మీ బాడీని రిలాక్స్ గా ఉంచుకోండి, గుండె పైన చేపెట్టుకోండి. నాతో పాటు మీ లైఫ్ లో ఉన్న ఫైనాన్షియల్ ఇష్యూస్ గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నాం. హో'ఒపోనోపోనో ద్వారా, ఈ అడ్వాన్స్ హవాయన్ టెక్నిక్ హీలింగ్ ద్వారా మన బాడీలో ఉన్న ఈ money బ్లాకేజెస్ ని మనం క్లీన్ చేసుకున్నట్టయితే రైట్ వేలో మనం అనుకున్న గోల్ పరంగా ఫోకస్ చేయగలుగుతాం. మనం అనుకున్న విధంగా ఫైనాన్షియల్ గా మనం ప్లానింగ్ చేసుకోగలుగుతాం. మనం అనుకున్న విధంగా డేర్ గా యాక్షన్ తీసుకోగలుగుతాం. ఎప్పుడైతే మీరు యాక్షన్ తీసుకుంటారో, ఎప్పుడైతే మోటివేషన్ గా ఉంటారో, ఎప్పుడైతే పాజిటివ్ గా ఉంటారో, మీ ఎమోషన్స్ ని హైలో ఉన్నప్పుడు మనం ఏదైతే అనుకుంటున్నామో దాన్ని హైగా మనం అనుకున్న విధంగా గ్రోత్ ఈజీగా తీసుకురాగలుగుతాం. ఎంతమంది నాతో అగ్రి చేస్తారు? If you are agree with me please type yes. Comment box లో ఎస్ అని టైప్ చేయండి. అండ్ అదే విధంగా రిలాక్స్ అవ్వండి. మీరు కూర్చున్నా పర్లేదు అండ్ నిలబడి ఉన్నా పర్లేదు, మీ గుండె పైన చేయి పెట్టుకోండి, బాడీని టోటల్ గా రిలాక్స్ చేయండి. ఈ ప్రాక్టికల్ ఎక్స్పెరిమెంట్ ని 100% ప్రాక్టీస్ చేయండి. మీ లైఫ్ లో నెక్స్ట్ 5 మినిట్స్ తర్వాత 100% మిరాకిల్ చూస్తారు. మీరు ఏవైతే ఫైనాన్షియల్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లం గురించి ఆలోచించండి. ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించండి. మీ బాడీలో ఆ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఎక్కడ అనిపిస్తున్నాయో అబ్జర్వ్ చేయండి. మీ బాడీలో ఆ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఎక్కడ అనిపిస్తున్నాయో అబ్జర్వ్ చేయండి. మీ బాడీలో ఆ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ అనిపిస్తుంది? ఆ ఎమోషన్ డిస్టర్బ్ చేస్తున్న కోపం కావచ్చు, డిప్రెషన్ కావచ్చు, డౌట్ కావచ్చు, అదంతా మీ మైండ్ లో ఎక్కడ అనిపిస్తుంది? మీ హెడ్ లో అనిపిస్తుందా? మీ ఫేస్ లో అనిపిస్తుందా? మీ చెస్ట్ దగ్గర అనిపిస్తుందా? మీ థ్రోట్ దగ్గర అనిపిస్తుందా? మీకు ఎక్కడ అనిపిస్తుంది ఆ బాడీలో? దాన్ని అబ్జర్వ్ చేయండి. టోటల్ గా అబ్జర్వ్ చేయండి, అబ్జర్వ్ చేయండి. ప్రజెంట్ ఆ ఎమోషన్ అనేది మీ బాడీలో ఎక్కడుంది అబ్జర్వ్ చేస్తున్నారు. ఆ ఎమోషన్స్ వల్ల మీరు ఎంత డిస్టర్బ్ అవుతున్నారు? 100% అంటే చాలా ఎక్కువ డిస్టర్బ్ అవ్వడం, 10% అంటే చాలా తక్కువ డిస్టర్బ్ అవ్వడం. ఎంత డిస్టర్బ్ అవుతున్నారు? 10%, 20%, 30%, 40%, 50%, 60%, 70%, 80% ఎంత డిస్టర్బ్ అవుతున్నారో టోటల్ గా అబ్జర్వ్ చేయండి.
మీరు అబ్జర్వ్ చేశారని చెప్పి నేను అనుకుంటున్నాను. సే ఎస్. అబ్జర్వ్ చేయడం కంప్లీట్ చేసినట్లయితే ఎస్, నేను అబ్జర్వ్ చేశాను. ఎస్, నాతో పాటు కన్వర్జేషనల్ ఈ అడ్వాన్స్ హో'ఒపోనోపోనో ప్రాక్టీస్ చేయండి. రిలాక్స్. మీ బాడీ టోటల్గా రిలాక్స్ అవుతుంది. మీ తల భాగం, మీ నుదుటి భాగం, మీ కనుబొమ్మలు, మీ కళ్ళు, మీ చెవులు, మీ ముక్కు, మీ పెదవులు, మీ గొంతు భాగం, మీ చేతులు, మీ అరచేతులు, చేతి వేళ్ళు టోటల్గా రిలాక్స్ అవుతున్నాయి. లోతైన శ్వాస తీసుకోండి. రిలాక్స్ చేయండి. మీ చెస్ట్ భాగం, మీ గుండె, మీ ఊపిరితిత్తులు, మీ స్టమక్ ప్లేస్, మీ కాళ్ళు, మీ మోకాళ్ళు, కాలి వేళ్ళు, మీ అరిపాదాలు, మీ బాడీ టోటల్గా రిలాక్స్ అవుతుంది. మీ కాళ్ళ మీకు బాడీ టోటల్గా రిలాక్స్ అవుతుంది. మీ తల భాగం నుంచి కాలి వేళ్ళ వరకు బాడీ టోటల్గా రిలాక్స్ అవుతుంది. మీరెంతో అద్భుతంగా రిలాక్స్ అవుతున్నారు. I'm sorry money. నాతో పాటు లౌడ్గా రిపీట్ చేయండి. నేను ఈ money ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను 100% బాధ్యత వహిస్తున్నాను. ప్రజెంట్ నేను అనుభవిస్తున్న ఈ మనీ బ్లాకేజెస్కి 100% బాధ్యత వహిస్తున్నాను. నా యొక్క ఆలోచన విధానం, నా మనీకి నాకున్న రిలేషన్స్ గురించి ప్రజెంట్ నా యొక్క ఆలోచన విధానం ఇలా ఉండటం వల్లే నేను ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నాను. మీ బాడీతో మీరు కనెక్ట్ అవ్వండి. లౌడ్గా రిపీట్ చేయండి. నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా లైఫ్లో ఎదురవుతున్న ఈ మనీ బ్లాకేజెస్కి, ఈ ప్రజెంట్ మనీకి నాకున్న రిలేషన్స్కి మధ్యలో ఎదురవుతున్న ప్రతి సమస్యను 100% బాధ్యత వహిస్తున్నాను. I'm sorry money, I'm really really sorry. ఏది ఏమైనప్పటికీ మనీ బ్లాకేజెస్ నా దగ్గర ఉన్నప్పటికీ కూడా, నేను అప్పులు ఉన్నప్పటికీ కూడా, నాకు టెన్షన్స్ ఉన్నప్పటికీ కూడా, నేను ఏ పని చేయలేకపోతున్నప్పటికీ కూడా, నేను ఫియర్గా ఫీల్ అవుతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను 100% నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I'm sorry, I'm really really 100% బాధ్యత వహిస్తున్నాను. నాకు ప్రజెంట్ ప్రతి సమస్య, నా మనీ పరంగా ఉన్న నా సమస్యలన్నిటికీ బాధ్యత వహిస్తున్నాను. మా ఫ్యామిలీలో ఎదురవుతున్న ఈ మనీ బ్లాకేజెస్, ఈ డౌట్స్, ఈ ఫియర్స్, ప్రజెంట్ నేను ఏం చేయలేకపోతున్నా ప్రతి సమస్యను 100% బాధ్యత వహిస్తున్నాను.
నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ఈ రోజు నుండి నా లైఫ్లో ఎదురైన ప్రతి సమస్యను నేను బాధ్యత వహిస్తున్నాను. I'm sorry money, నేను చాలా విషయాల్లో నీ గురించి నెగిటివ్గా మాట్లాడాను, నీ గురించి ఎక్కడా ఫోకస్ చేయలేదు, నీ గురించి ప్రతిసారి నెగిటివ్గా మాట్లాడాను, నీ గురించి నేను ఎప్పుడు నెగిటివ్గా ఆలోచించాను. I'm really really sorry money, దయచేసి నన్ను క్షమించు. నేను నీ గురించి ప్రతిసారి భయపడుతున్నాను, నీ గురించి ఆలోచించిన ప్రతిసారి డౌట్గా ఫీల్ అవుతున్నాను, నీ గురించి ఆలోచించిన ప్రతిసారి నీవు నా దగ్గర లేవన్న బాధ, ప్రతి ఒక్క విషయంలో నేను తెలిసి తెలియక బాధను భరిస్తున్నాను. దయచేసి నన్ను క్షమించు money. I'm sorry money, I'm really really sorry, please forgive me. దయచేసి నన్ను క్షమించండి, దయచేసి నన్ను క్షమించండి money. I'm sorry, I'm really really sorry. దయచేసి నన్ను క్షమించండి. Please forgive me, please forgive me. దయచేసి నన్ను క్షమించండి money. I'm sorry, please forgive me, please forgive me. దయచేసి నన్ను క్షమించు. నా యొక్క ఆలోచన విధానం, నేను ఖర్చు పెడుతున్న ప్రతిసారి నీ గురించి ఆలోచించిన విధానం ప్రతి ఒక్కటి నా యొక్క బుద్ధి లేని విధయాలు, నా యొక్క లేజినెస్ వల్ల ఇవన్నీ సమస్యలు ఫేస్ చేస్తున్నాను. నేను రైట్ వేలో వర్క్ చేయకపోవడం వల్లే నేను నా బిజినెస్లో, నేను నా జాబ్లో, నేను నా పార్ట్నర్స్తో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను, నా ఫ్యామిలీలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. నేను ఆలోచించే విధానం వల్లే ఇవన్నీ సమస్యలు ఫేస్ చేస్తున్నాను. నేను నా గురించి ఉన్న ఈ లేజినెస్, నా బద్ధకం నన్ను తినేస్తుంది. అయినప్పటికీ కూడా నేను ఎక్కడ ఫోకస్ చేయలేకపోయాను. దయచేసి నన్ను క్షమించుమని. నా యొక్క మిస్టేక్స్ వల్ల, నా ఆలోచన విధానం వల్ల, నా పరిస్థితుల వల్ల ఇవన్నీ ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేస్తున్నాను. నా హెల్త్ ప్రాబ్లమ్స్కి నా మనీ ప్రాబ్లమ్సే కారణం, నా రిలేషన్షిప్స్కి నా మనీ ప్రాబ్లమ్సే కారణం, నా కెరియర్కు ఈ మనీ ప్రాబ్లమ్సే కారణమని నేను ఆలోచించిన విధానం 100% తప్పు. దయచేసి నన్ను క్షమించుమని. ఈ ఆలోచన విధానం వల్ల నేను ఎక్కడా ఫోకస్ చేయలేకపోతున్నాను. నేను నా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయకపోవడం వల్లే నా రిలేషన్షిప్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నప్పటికీ నిన్ను బ్లేమ్ చేశాను. I'm sorry money, దయచేసి నన్ను క్షమించు. నా కెరియర్ పరంగా నేను ఫోకస్ చేయక నేను టైం వేస్ట్ చేసినప్పటికీ కూడా మనీ లేకపోవడం వల్లే నా కెరియర్లో గ్రోత్ అనేది లేదు అని చెప్పి నేను ప్రాబ్లం ఫేస్ చేశాను. I'm sorry money, దయచేసి నన్ను క్షమించండి, దయచేసి నన్ను క్షమించండి. Please forgive me, దయచేసి నన్ను క్షమించండి money. I'm really really sorry, దయచేసి నన్ను క్షమించండి. Please forgive me money, please forgive me.
Thank you money, thank you so much. I love you money, I love you, I love you money, I love you. Thank you money. నేను ఏ పరిస్థితిలో ఉన్నా, నేను ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, ఏదో ఒక విధంగా నాకు హెల్ప్ చేస్తూనే ఉన్నా. నేను ఎంత నెగిటివ్గా నీ గురించి ఆలోచించినప్పటికి కూడా నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నావు. Thank you so much money. నేను ఏ ప్రాబ్లం ఫేస్ చేసినా ఏదో ఒక విధంగా నాకు హెల్ప్ చేస్తూనే ఉన్నా. Thank you money, thank you so much. నాకు ఎంతో సపోర్ట్ చేశావు. నన్ను నేను నమ్మనప్పుడు కూడా నాకు ఏదో విధంగా సపోర్ట్ చేసి నన్ను గ్రోత్ తీసుకొచ్చావు. Thank you so much money, thank you, thank you so much. I love you money, I love you. నేను ఏ రోజు చెప్పలేదు, నువ్వు నన్ను ఇష్టపడుతున్నప్పటికి కూడా నేను నిన్ను ఇష్టపడలేకపోయాను. Money నన్ను ఇష్టపడుతుంది, నేను మనీని ఇష్టపడుతున్నాను. I love money, money loves me. I love money, money loves me. నేను మనీని ఇష్టపడుతున్నాను, నా మనీ ఫ్లో పెంచుకుంటున్నాను, నేను ఎంతో అద్భుతంగా నా గోల్స్ని అచీవ్ చేసుకుంటున్నాను. I'm sorry money, please forgive me. Thank you, I love you. I'm sorry money, please forgive me. Thank you, I love you. I'm sorry money, please forgive me. Thank you, I love you. I'm sorry money, please forgive me. Thank you, I love you. I'm sorry money, please forgive me. Thank you, I love you. I'm sorry money, please forgive me. Thank you, I love you. ఒక లోతైన శ్వాస తీసుకోండి, స్లోగా వదలండి. మరొకసారి లోతైన శ్వాస తీసుకోండి, స్లోగా వదలండి. Relax, open your eyes. నిన్న నైట్ ఏం తిన్నారో ఒకసారి అబ్జర్వ్ చేయండి. నిన్న నైట్ ఏం తిన్నారు? మీరు స్టార్టింగ్ స్టేజ్లో మీకు ఎన్ని పాయింట్స్ ఇచ్చారు, ప్రజెంట్ ఎన్ని పాయింట్స్ ఇస్తారు? మీ యొక్క మనీ ఎమోషన్స్ గురించి, మీ ఫియర్ గురించి, బ్లాకేజెస్ గురించి, మనీ గురించి ఒకసారి ఆలోచించండి. Thank you so much. మీ యొక్క విలువైన సమయాన్ని ఈ వీడియో పరంగా చివరి వరకు టైం స్పెండ్ చేసినందుకు. ఏదైతే ఈ కన్వర్జేషన్ ఉందో డైలీ 2 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. 100% మీ ప్రాబ్లమ్స్ నుంచి బయటకి ఈజీగా తీసుకురావచ్చు. అండ్ అదే విధంగా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్ లో I'm sorry అని టైప్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ ఎవరైతే మనీ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో ఈ వీడియోని వాళ్ళకు షేర్ చేయండి. Thank you so much. I love you all. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you.